ఏపీలో ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు నాయుడు గారా లేకపోతే జగన్మోహన్ రెడ్డి? ప్రజల్లో ఇదే చర్చ. జగన్మోహన్ రెడ్డి అధికారం నుండి దిగిపోయినప్పటికీ ఇంకా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు అనుకుంటున్నారు. అధికార పార్టీ నాయకులు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా సభలలో, సమావేశాల్లో కూడా బాహాటంగా చంద్రబాబు పేరు ప్రస్తావించాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావిస్తున్నారు. ఇక్కడ కూడా టీడీపీ సీనియర్ నాయకుడు ఒకరు చంద్రబాబు పేరు బదులుగా సీఎం జగన్మోహన్ రెడ్డి అంటూ ప్రస్తావించడం జరిగింది. అది ఎక్కడ, ఎప్పుడు అన్నది, ఎవరు అన్నది ఈ వీడియోలో చూడండి.
ఐదు వేల కోట్లు పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చి పంచాయతీకి ఇచ్చాం. ఐదు వేల కోట్లు పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చి పంచాయతీకి ఇచ్చాం. అయితే హాయిగా మనం తెచ్చాం. ఉన్న వాళ్ళందరూ వైసీపీ సర్పంచులే, సంతకాలు పెట్టి మొత్తం మళ్ళీ తినేస్తున్నారు. దాని మీద కూడా మనం నిఘా వేయాలి. మనం తెచ్చేటప్పుడు ప్రజల గురించి ఖర్చు పెట్టారా, గ్రామాల్లో అభివృద్ధి ఖర్చు పెట్టారా, ఒకసారి మనం వెరిఫై చేయవలసి.
చూశారుగా, టీడీపీ సీనియర్ నాయకుడిగా, టీడీపీ మంత్రిగా పనిచేస్తూ Atchannaidu గారు నోరు జారారు. నోరు జారుతూ సీఎం జగన్ అంటూ చంద్రబాబు పేరు బదులుగా జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించారు. అది ఎక్కడో కాదు, పాలకొల్లులోని మార్కెట్ యార్డులో నూతన పాలక మండలి ఏర్పాటు సభలో ఆయన మాట్లాడుతూ చంద్రబాబు పేరు ప్రస్తావించాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావిస్తూ కేంద్రం నుండి ఐదు వేల కోట్లు పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు అని ఆయన ప్రస్తావించడం జరిగింది. వెంటనే ఆ సభలో ఉన్న టీడీపీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా గందరగోళానికి గురయ్యారు. ఇది జనరల్గా టీడీపీ నాయకులే కాదు, మంత్రులు కూడా, Atchannaidu ఒకరే కాదు, చాలామంది కూడా మాట్లాడుతున్నారు. చాలామంది కూడా బాహాటంగానే చంద్రబాబు గారు ముందే, నారా లోకేష్ బాబు గారు ముందే సీఎం జగన్మోహన్ రెడ్డి అంటున్నారు, జై జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. జనసేన నాయకులు కూడా అంటున్నారు. మొన్న నెల్లూరు జ నెల్లూరులో ఒక జనసేన నాయకుడు జై జగన్ అని అనటం చూసాం. ఇది రెగ్యులర్గా జరుగుతూ ఉంది. ఎందుకంటే సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేకపోయినప్పటికీ ప్రతి ఒక్కరి మనసుల్లో, ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా ఆయనే ముఖ్యమంత్రి అని చాలామంది అనుకుంటున్నారు, చాలామంది కూడా భ్రమపడుతున్నారు. అందులో ఏ సందేహం అయితే లేదు. జగన్మోహన్ రెడ్డి మార్కు పరిపాలన ఆ విధంగా ఉంది మరి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయినప్పటికీ, ముఖ్యమంత్రిగా లేనప్పటికీ, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి ముందే, చంద్రబాబు గారు ముందే, నారా లోకేష్ బాబు గారు ముందే జై జగన్ అంటూ నినాదాలు చేయటం, సీఎం జగన్మోహన్ రెడ్డి అని అక్కడ సభల్లో సమావేశాల్లో మాట్లాడటం, ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క ముద్ర, జగన్మోహన్ రెడ్డి యొక్క మార్కు పరిపాలన ప్రజల్లోనే కాదు, టీడీపీ నాయకుల్లోనూ, ఎమ్మెల్యేల్లోనూ, సీనియర్ నాయకుల్లోనూ, టీడీపీ పార్టీ మంత్రుల్లో కూడా ఇదే విధంగా ఉంది. ఏపీకి ఇంతకీ ఎవరు సీఎం? చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ రెడ్డా? Atchannaidu పైకి జగన్మోహన్ రెడ్డి అని అన్నా ప్రజల గుండెల్లో ఎవరున్నారు అన్నదే ప్రశ్న.